Hello friends, welcome back to our channel. అమెరికాలోని సియాటెల్లో ఉన్న భారత కాన్సులేట్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఇండో అమెరికన్ నాయకురాలు క్షమా సావంత్‌కు అత్యవసర వీసా నిరాకరించడంతో ఆమె మద్దతుదారులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ శాంతి భద్రతల సమస్య నెలకొంది. వెంటనే స్థానిక అధికారులను పిలవాల్సి వచ్చిందని భారత కాన్సులేట్ వర్గాలు వెల్లడించాయి. ఆఫీస్ సమయం ముగిసిన తర్వాత కొందరు వ్యక్తులు కాన్సులేట్ ప్రాంగణంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. వెళ్లిపోవాలని అనేకసార్లు సూచించినప్పటికీ అందుకు వారు నిరాకరించారు. అంతేకాకుండా కాన్సులేట్ సిబ్బందితో దురుసుగా ప్రవర్తించడంతో పాటు బెదిరింపులకు దిగారు. దీంతో శాంతి భద్రతల సమస్య తలెత్తిందని సియాటల్లోని భారత కాన్సులేట్ పేర్కొంది. అయితే ఎవరు ఈ చర్యకు పాల్పడ్డారనే విషయంపై ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇదే వ్యవహారంపై సియాటెల్ సిటీ కౌన్సిల్ మాజీ సభ్యురాలు క్షమా సావంత్ సామాజిక మాధ్యమంలో స్పందించారు. తిరస్కరణ జాబితాలో తన పేరు ఉందని పేర్కొంటూ వీసా నిరాకరించారన్నారు. మూడుసార్లు తన వీసా నిరాకరించినందుకు గల కారణాలు తెలపాలంటూ తన మద్దతుదారులతో కలిసి భారత కాన్సులేట్ ముందు శాంతియుతంగా నిరసన చేపట్టామన్నారు. ఇదిలా ఉంటే క్షమా సావంత్‌కు భారత్ వీసా నిరాకరించడం ఇదే తొలిసారి కాదు. బెంగళూరులో ఉంటున్న ఆమె తల్లి దగ్గరకు వెళ్లేందుకు సావంత్ గతంలో ప్రయత్నించినప్పటికీ వీసా మంజూరు కాలేదు. కాల్విన్ ప్రీస్ట్కు మాత్రం వీసా లభించింది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజాపై మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గాజాను స్వాధీనం చేసుకుంటామంటూ ఇటీవల చేసిన ప్రపంచవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపాయి. పలు దేశాలు తీవ్రంగా ఖండించాయి ఆ వ్యాఖ్యలను. ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు అమెరికా పర్యటన సందర్భంగా ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. మరోసారి కూడా అవే వ్యాఖ్యలు చేశారు. హమాస్ను తిరిగి గాజాను రానివ్వమని, అంతేకాకుండా గాజాను స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేసి ఇస్తామని ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. నిర్మించే బాధ్యతను ఇతరులకు అప్పగించవచ్చని ట్రంప్ స్పష్టం చేశారు. మొత్తానికి తాము గాజాను స్వాధీనం చేసుకోవడానికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. హమాస్ తిరిగి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని స్పష్టం చేశారు. ప్రత్యామ్నాయం లేదు కనుకే పాలస్తీనియన్లు శిథిలమైన గాజాలోకి రావాలనుకుంటున్నారని పేర్కొన్నారు. హమాస్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందం అమలు చూస్తుంటే సహనం నశిస్తోందని ట్రంప్ వ్యాఖ్యానించారు. గాజాలో ఉన్న పాలస్తీనియన్లను ముందుగా వేరే ప్రాంతానికి తరలిస్తామని, అక్కడే వారికి శాశ్వత నివాసాలు ఏర్పాటు చేస్తామంటూ ట్రంప్ ప్రకటించారు. అనంతరం గాజాలో అమెరికా బలగాలను దించి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు. మునుపటిలాగా కాకుండా గాజాలో మంచి ఇల్లు నిర్మిస్తామన్నారు. ట్రంప్ వ్యాఖ్యలపై ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నాయి. పాలస్తీనియన్ల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మిత్ర దేశాలు ఈజిప్ట్, జోర్డాన్ దేశాలు ఖండిస్తున్నాయి. ఇలా అయితే పశ్చిమాసియా పరిస్థితి ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా సంక్షోభం మరింత ముదురుతోందని హెచ్చరించాయి. ఇక ఇజ్రాయెల్ పాలస్తీనా రెండు దేశాల పరిష్కారానికి ఐక్యరాజ్య సమితి కట్టుబడి ఉంటుందని ఐరాస సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరెస్ స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.